యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ త్రీ సెవెన్ నైన్ నమస్తే నమస్కారం ఓం నమ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిర బేకి దేవర తంబాకు బేక మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మా అన్న మా వదిన హలో హాయ్ పెట్టుకో ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా ఎవరు కీకు వాళ్ళ పిల్లలు ఏ ఏంటి ఏంటిది అంటారండి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారు అవును వాళ్ళు సెంచురీకి దగ్గరలో ఉన్నారు న్యాచురల్ ఫుడ్సే వాడతారు పదండి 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 వెళ్దాం అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుందిరాడు కరివే పవలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ వేస్తుంది తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం ఆ అవేంటి కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఉంటుంది నువ్వు తిండం ఆపేసి మాకు తినడానికి ఏం చేయాలి వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు సరే ఏయ్ బాత్రూమ్కి వెళ్ళి వస్తే ఆ కిక్కే వేర్రా ఒకసారి నువ్వు కూడా వెళ్ళిరా ఏ రా నువ్వు అక్కడ ఎక్కడ అప్లోడ్ చేయాలి ఎక్కడ అన్లోడ్ చేయాలి తెలిసావు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికి చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నా అబ్బో కూర్చోండి ఆహా హ అరేంజ్మెంట్స్ అదిరిపోయినాయగా ఇది డిన్నర్ అంటే ఇది నేను వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారుగా ఆ ఏమన్నాయ వెరైటీస్ కర్తే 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 నాలుగైతే ముక్కులుడే ఏంటి నీ మొఖానికి అలాగా పెడతారురా ఇక్కడ చూడు మాములు ఉండదు అంత సాకే ఏమైనా ఓ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఊడకపెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి నేను కూడా చూస్తాను ఓరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హారిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారా నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు లోటుతో ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళనొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా ఒక నాలుక తీరుస్తా యుడు సారీ సెత్ మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మ ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఇది తిన్నట్టు వాళ్ళు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా ఆఫర్ కూడా ఉందా పోనీ నా తినిపించమంటారా వద్దులే చేతితోమంటారా వద్దు ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ಎಲಗಟ್ಟು ಯಾರ ಮುಕುವ ನಾನು ನೋಡಿದೆ అందాను అదృష్టాను ముందే కుంటిదే తినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేను కలర్ అయిపోయనే ఏంట్రీ స్పెషల్ గా వండిస్తానని చెప్పింది కదరా లైట్ ఇచ్చనే కనసల్లే పలిబందు ముద్దాడి అయ్యో పిచ్చి పిచ్చి బోహలే ఏం చేస్తావురా ఆకులు పరుస్తున్నా ఆకులు పరుస్తున్నావా దేనికి పడుకోవడానికి ఏయ్ ఆకలి మీద పడుకోవడం ఏంట్రా పిచ్చాక ఇక్కడ పరుపులు దిండ్లు లేవా ఇక్కడ ఏమి ఉండవు ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి ఎందుకు ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉత్తేజంగా ఆనందంగా ఆరోగ్యంగా పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సేవ మీరు శుభరాత్రి నీకు రా మాకే కాలరాత్రి నాన్న సిద్ధు ఏంట్రా ఇది రే హారిక కోసం రా సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్నీ జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పడుకుందావు పదా నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాక సారా పడుకో అబ్బా కింద చల్లగుద్దా ఏంట్రా ఇది ఆకిలిని పడుకోడేట ఇలా చాదా స్నాప్ మంతిన మంచిన ఫ్యామిలీ లాగా ఉంద్రా ఇది అంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా వాహ్ వాహ వా వాసన కంపు కొడుతుంద్రా బా ఈ కంపేందిరా నాయన ఆయన అరే డొంగ్రి ఏమన్నా ఐడియా ఇరా ఐడియా లేదు పడుకోడా ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏమి ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకో మంచిదిరా పా మంచిదిరా రే పా రే అయ్య పా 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 రే లోప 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 అబ్ ఏమైందో చెప్పకుండా లోప లోప అంటా వెంట్రా లోపల పావురా పావా ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా పూటకి దండేసి పిండం ఎక్కడ ఉంది అయ్యో ఇక్కడికి వస్తురా అమ్మది ఓ ఆ పామా ఆ పామ ఉంటుంది ఏంటి రా అయో దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది ఒక పెద్ద సైకపేంలో ఉందిరా ఎవరైనా కుక్కర్ మెచ్చుకుంటాడు పిల్లలు మంచుకుంటాడు మా అయ్యి తెలియని మంచుకుంటాడు పావును మెచ్చుకుంటేంటి దీనికి కూరలు ఉండవు పాముని పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతామని మా వాళ్ళ నమ్మకం అందుకే పెంచుతున్నారు నువ్వు బాగా నచ్చినట్టున్నావు అందుకే నీ దగ్గరకు వచ్చింది ఇంకా సింహం చింపాంజీ ఎలుగు పంట పెంచుతున్నారా అలాంటివేం లేవు బతికిచ్చు కోరలు లేవంట్రాల్ల మీది నిజంగా కూరలు లేవా లేవు బాయ్ రే ఈ గడి మీద నాకు డౌట్ రా ఎక్కడ పెట్టారా ఫోన్లు కరెక్ట్ గెస్ మార్తీర ఉన్నాయి ఎక్కడా పదంట చూపిస్తా ఒరేయ్ ఇవ్వరే తాడి చెట్టు మహోడా చెట్టు చుట్టూ తిప్పుతాన మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడు రా బాబు ఒక్కసారి కాదురా పది సార్లు ఇక్కడ ఎందుకు ఆగావ్ మీకు ఫోన్లు కావాలా ఎక్కడ అదిగో అక్కడ

రేపు ఇక్కడ కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా అయిపోయిందిరా నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాల్ చేసావంటే నేను ఇదే చెట్టు కింద పాటేస్తాను అనుకుంటున్నావు అది నా పని రాదు రాదే ఎల్రా ఎత్తు ఎత్తు హలో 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 దేవర్ తంబాకు బేకు మాట్లాడుతున్నావు రాచి ఏమ్మా పిలిపించి నాగపట్టినట్టుందిరా నేనా ఏదో గ్రహంలో గ్రహాంతరవాసం వద్దినట్టుందిరా రే నువ్వు పెట్టేరా నాయనా లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరేయ్ శాఖహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా ఏంట్రా ఇది కళ్ళు తొప్పాయా చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం పదా మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా కట్ చేయకపోతే ఫుడ్ కట్ అంట నాయన సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్సగును తక్షణమే మనం వెళ్ళవలే ఆ రెండు దుంపలను దక్కించుకునవలే నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు రే దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్ గా అరేంజ్ చేస్తానంది కదా అది కట్ ఆ ఫుడ్ ఆ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ బాబాది ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీర్చుకొని

ై ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి చదవమంటారా నువ్వేంట్రా బాబో కింద నుంచి వల్లుతున్నావో ఏదైనా గాలేగా అది కాదు కాదురా కప్పురా

సృష్టి ధర్మం ఇది ఈ బాంబు లేదో బార్డర్లు వేసుంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో మారిపోయాలి కదా ఏదో మీ అభిమానం ఎక్కడికి తప్పించుకుంటారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ టిష్ అయ్య ఉంటుంది మదరా వెళ్ళి తిని తప్పించుకున్న నేను వెళ్ళి తప్పించుకుంటాను ఇక్కడే ఉండరా అరే జంక్ నువ్వు వాగ్రాన్ని నేను కూడొస్తానా ముందు నేను తప్పించుకుంటా ఉండరా నాకు కావాలి నాకు కావాలి

అరేయ్యా క్యారమయ్యే కిడ రకనా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో అమ్మ సరోజ రోజా వద్దమ్మా ఇది యూ సర్టిఫికెట్ సినిమా అమ్మా ఏ జైకు నువ్వు వెళ్ళిపో పెద్ద కెట్టుకుంటావు తప్పించుకుంటావు ఇప్పుడే అమ్మ ఎత్తి నువ్వు వెళ్దా ఆ కెట్టావు అల్లు నీకు పెద్ద తొక్కెట్టేరు తోల తిరుతా ఫుడ్డు నచ్చలేనా దీన్ని ఫుడ్ అంటారా ఇప్పటికే ఫుడ్ లేక పేగులు లో ఉడికిపోతున్నాయి నువ్వు అన్న స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయ్ ప్లీజ్ నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసాకస తినేసేలా ఉన్నాడు సరే నువ్వేం టెన్షన్ పడుకు నైట్ కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను ఏంటి స్పెషల్ నాటుకోడి పులుసు రొయ్యల ఇగురు రొయ్యల ఇగురా అబ్బా చేపల పులుసు మటన్ కీమా నువ్వు చెప్తుంటే నోరు ఊడిపోతుంది నువ్వు వెళ్ళా పన్న ఉండు ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాది పొట్టతో వెయిట్ చేస్తా సరే బాయ్ బాయ్ రొయ్యలు ఇప్పుడు మర్చిపో మాకు అరే మావా దేవర సంబాగర తిన రేయ్ హారికేదురా ఇంకా రావట్లేదు వస్తుందిలేరా రొయ్యలు ఎగురు కదా ఆ మాత్రం టైం పడుతుంది ఆకులు వచ్చింది వచ్చింది వచ్చిందిరా తల్లి నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు మీరు తింటూ ఉండండి నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను సరే రేయ్ ముందు నేను ఓపెన్ చేస్తానురా రాక రాక వచ్చిందిరా ఫుడ్ ఒక్కసారి ప్రేయర్ చేద్దాం రా మంచి దేవుడా హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు కానీ మంగళూరులో ఉడకబెట్టిన దొంపలు ఇచ్చా ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను మటన్ ఫిష్ ప్రాంతాలు అందుకే నువ్వు నాకు ఉడకబెట్టిన నాలుగు గంటలు వచ్చాయి రా అవునా

ఇది మరీ దారుణం మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా మేం పెట్టినవి కాదు నువ్వు తెచ్చినవి అవునా నేను వండించినవి ఇవి కాదు ఎవరు మార్చారబ్బా మేమే మార్చా మీరా దేవరతం పాకర బేకు ప్లీజ్ బామ్మా అవి ఇవ్వండి వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది కుదరదు ఇవ్వం ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి మనం ఇచ్చిందే తాగాలి ఇక పంచపక్షి పర్వాలా తినడానికి తాగడానికి ప్లీజ్ బామ్మా